సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూడో వారంలో బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తోంది. మూడో వారంలో వీక్ డేస్లో డీసెంట్ కలెక్షన్స్ రావడం చూస్తూ ఉంటే మూడో వీకెండ్లోనూ ఈ సినిమా రాబట్టబోతున్న వసూళ్లు సర్ప్రైజ్ చేసే అవకాశాలు ఉన్నాయని బాక్సాఫీస్ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పదమూడు రోజుల్లో ఈ సినిమా రెండు వందల డెబ్బై ఆరు కోట్ల వసూలు రాబట్టింది. మూడు వందల కోట్ల టార్గెట్కి అతి సమీపంలో ఉన్న ఈ సినిమా ఇప్పటికే దాదాపు రెండు వందల తొంభై కోట్ల వసూలు రాబట్టిందని తెలుస్తోంది. రాబోయే వీకెండ్లో మరో సినిమా పోటీ లేకపోవడంతో సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూడో వీకెండ్లోనూ జోరు కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వారంలో నాగచైతన్య తండేల్ సినిమా విడుదల కాబోతోంది. ఈలోపు సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూడు వందల కోట్ల మార్క్ చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే సినిమా దాదాపుగా నూట యాభై కోట్ల షేర్ రాబట్టిందనే వార్తలొస్తున్నాయి. నలభై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా యాభై కోట్ల షేర్ టార్గెట్తో విడుదలయ్యి ఏకంగా నూట యాభై కోట్ల షేర్ రాబట్టడం ద్వారా వంద కోట్ల లాభాలున్న నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్స్ దక్కించుకున్నారు. ఈ సినిమాతో దిల్ రాజు కెరీర్లోనే అత్యధిక లాభాలను సొంతం చేసుకున్నారని సమాచారం అందుతోంది. సంక్రాంతికి కేవలం Telugu సినిమాల్లోనే విడుదలైన సినిమాలు మూడు వందల కోట్లు సాధించిన దాఖలాలు లేవు. కానీ ఈ సినిమా ఆ అరుదైన రికార్డుని సొంతం చేసుకోబోతోంది. అల వైకుంఠపురంలో సినిమా పేరిట ఉన్న ఆల్ టైమ్ రికార్డును ఇప్పటికే బ్రేక్ చేసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా పాన్ ఇండియా సినిమాలకు ఏమాత్రం తగ్గకుండా Telugu బాక్సాఫీస్ వద్ద వసూలు రాబట్టి సత్తా చాటింది. రికార్డు స్థాయి వసూళ్లు సాధించిన ఈ సినిమా మూడో వీకెండ్లో రాబట్టబోతున్న వసూళ్లతో సరికొత్త రికార్డును సొంతం చేసుకుంటుందా అనేది చూడాలి. పుష్ప టూ తర్వాత మూడో వారంలో అత్యధిక వసూలు సాధించబోతున్న సినిమాగా సైతం ఈ సినిమా నిలిచే అవకాశాలు ఉన్నాయని బాక్సాఫీస్ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఒక ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్ మూడు వందల కోట్ల మార్కును టచ్ చేస్తే ఖచ్చితంగా ముందు ముందు ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమాలు మరిన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయి. venkatesh anilravipudi కాంబోలో మూడో సినిమాగా వచ్చిన ఈ సినిమా హ్యాట్రిక్ సొంతం చేసుకుంది. అంతకుముందు వచ్చిన ఎఫ్ టూ, ఎఫ్ త్రీ మంచి విజయాలను సొంతం చేసుకోగా ఈ సినిమా అంతకు మించి సూపర్ హిట్గా నిలిచింది. సినిమాలో హీరోయిన్స్గా నటించిన ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరిలు ఆకట్టుకున్నారు. బుల్లిరాజు పాత్రలో కనిపించిన రేవంత్ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచాడు. Cinema out and out comedy ఎంటర్టైనర్గా సరైన సంక్రాంతి సినిమాగా నిలిచింది. ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చితే సినిమా ఏ స్థాయి వసూలు రాబడుతుందో మరోసారి ఈ సినిమా నిరూపించింది. అనిల్ రావిపూడి చూపించిన దారిలో ముందు ముందు మరింత మంది ఫిల్మ్ మేకర్ సినిమాలు చేస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.